పెద్దపాడు మండలం వట్లూరు సమీపంలో రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాలలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి AP Women Protection Cell CID SP KGV Saritha ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల యువత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భవిష్యత్ తరాలు సైబర్ నేరాలకు సంబంధించిన ఊబిలో చిక్కకుండా కెరీర్ను తీర్చిదిద్దుకోవాలని అన్నారు. ముఖ్యంగా లోన్ యాప్స్ వంటి వాటికి దూరంగా ఉండాలని హితవు పలికారు. మొబైల్ వినియోగించే వారంతా తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. ముఖ్యంగా యువతులు తమ ఫోటోలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేయకుండా ఉంటేనే మరింత స్వీయ భద్రత సాధ్యమవుతుందన్న విషయాన్ని గుర్తించాలని చెప్పారు. అనంతరం కళాశాల యాజమాన్యంతో కలిసి ఆమె National Cyber Security Centre of ఎక్సలెన్స్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
For each and every faculty who is here. Thank you so much, ma'am. Highly qualified lady, prestigious institutions లో పనిచేసినటువంటి ఆమె భర్తతో ఉన్నటువంటి ప్రాబ్లం వల్ల రివెంజ్ యాటిట్యూడ్ తోటి కన్న కొడుకునే చంపేసిందనే న్యూస్ మీరు అందరూ చూసే ఉంటారు, మాక్సిమం ఆఫ్ you. ఇవి అక్కడిక్కడ ఒక్కొక్కటి జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ ని జనరలైజ్ చేయకూడదు, అది భావ్యం కూడా కాదు. కానీ ఇట్లా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ లో మనం నేర్చుకోవాలి ఏదో, what is going wrong, something is happening under current in the society where I have to do something. నేనేమి చేయలేకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ నేను నా టైంని కరెక్ట్గా సద్వినియోగపరచుకుంటే చాలు, నెంబర్ వన్. నేను అట్లాంటి అఫెన్సెస్కి బలవ్వకుండా జాగ్రత్త పడితే చాలు, number two. Third year engineering student పాపం, maybe he was in need of money, 1 lakh rupees loan app ద్వారా తీసుకున్నాడు. ఎంతండి? Just 1 lakh rupees he has taken, he borrowed. మీ అందరికీ తెలుసు, లోన్ యాప్స్ కానీ whatever it is, anything which we borrow online ఏమైనా జరిగితే ప్రతిదానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి కదా. Even if you download one app in the phone, don't you find some terms and conditions into it? Yes.
So బాగా చదువుకున్న so called engineers, so called highly educated కూడా, that requires lot of cyber security. Watch good movies on that. Don't waste your time on unnecessary, unhealthy type of entertainment. మీరు whatever entertainment, don't choose unhealthy type of entertainment. Choose some sort of healthy entertainment which is not only మీకు ఒక మొరాల్ బూస్టింగ్ కోసమో లేకపోతే రిఫ్రెషింగ్ కోసమోనే కాకుండా దేశానికి కొద్దో గొప్ప ఏదో కాంట్రిబ్యూట్ చేయడానికి ఉండేటటువంటి ఎంటర్టైన్మెంట్ మీరు చూస్ చేసుకుంటే you will know how much cyber security is important for national security. So మీ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ I would like to give.